Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం యేసు గొరియ పిల్లను నేను అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను.
నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి.
నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. నా ఓమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుచున్నవి. నా ఓమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుచున్నవి. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. నా చేతులు సంకెళ్ళు పడినవి, నా వ్రాతలు చెదిరిపోచున్నవి. నా చేతులు సంకెళ్ళు పడినవి, నా వ్రాతలు చెదిరిపోతున్నవి.
నా కాళ్ళకు మేకులు దిగబడినవి, నా నడతలు రక్త సిద్ధమైనవి. నా కాళ్ళకు మేకులు దిగబడినవి, నా నడతలు రక్త సిద్ధమైనవి. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, వదకు తేబడిన గొరియ పిల్లను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.